8వ నెంబర్ బస్సు tank bund మీదుగా సికింద్రాబాద్ వెళ్తోంది. కిటికీ పక్కనే కూర్చుని బయటకు చూస్తున్న గోపాలం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. బస్సు పక్కనే వేగంగా వెళ్తున్న బైక్ మీద నవ్వుతూ తుళ్ళుతున్న జంటను చూసి అతను షాక్ తిన్నాడు. ఆమె రవళి కదూ? అదేంటి రవళిని ఆ అబ్బాయి ఎవరో బండెక్కించుకుని వెళ్తున్నాడు? ఏం జోకు పేల్చాడో గాని అతని నడుం చుట్టూ వాటేసుకుని కూర్చున్న ఆమె పడి పడి నవ్వుతోంది. ఇంతకీ అతనెవరు? గోపాలం ఆలోచన నుంచి తేరుకునేలోపే బైకు సిటీ బస్సును దాటేసి దూసుకుపోయింది. రవళి ఎవరో కాదు, గోపాలం కొలీగ్ రాఘవ కూతురు. రాజేంద్రనగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పీజీ చేస్తుంది. ఇరుగు పొరుగు ఇళ్లే కావడంతో రెండు కుటుంబాల మధ్య సాన్నిహిత్యం ఎక్కువే. రవళి గోపాలాన్ని అంకుల్ అంకుల్ అని పిలుస్తుంది. చదువులోనూ ఆటల్లోనూ ఫస్ట్ ఉండే ఆమె అంటే అతనికి అభిమానం. అక్కలాగా అన్నింటిలో ముందుండాలి అంటూ తన కూతురు శ్రావణికి చెప్తుంటాడు. కానీ బుద్ధిమంతులు అనుకున్న పిల్లలే ఇలా చేస్తే ఇంకెవరిని నమ్మాలి? ఇది తెలిస్తే రాఘవ దంపతులు ఎంత తలడిల్లుతారో కదా. కూతురుపైనే పంచప్రాణాలు పెట్టుకున్న వాళ్ళ బ్రతుకులు ఏం కావాలి? గోపాలం ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతున్నాయి. కళ్ల ముందు రకరకాల దృశ్యాలు. ఇంట్లో చప్పా పెట్టకుండా రవళి ఆ అబ్బాయితో లేచిపోయినట్లు, ఆ అవమానాన్ని తట్టుకోలేక రాఘవ దంపతులు ఉరేసుకున్నట్లు, రవళి వచ్చి మృతదేహాల మీద పడి గోరు గోరున ఏరుస్తున్నట్టు. ఆలోచనకు అడ్డకట్ట వేయాలని గట్టిగా తల విదిలించాడు అతను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద బస్సు దిగి లోపలికి నడిచాడు గోపాలం. తను రోజు లోకల్ ఎక్కేది అక్కడే. లోకల్ ప్లాట్ఫామ్ మీద వెళ్ళేసరికి మళ్ళీ అదే జంట అక్కడ దర్శనమిచ్చింది. అసలే అందమైన పిల్ల. బ్లూ జీన్స్ మీద బ్లాక్ ప్రింట్ చేసిన కనకాంబరం రంగు టీషర్ట్ వేసేసరికి మరింత అందంగా కనిపిస్తోంది. కానీ వాళ్ళు అటువైపు తిరిగి కోకు తాగుతున్నారు. అతను బాగా నవ్విస్తాడు కాబోలు, భుజాలు కలిసిపోయేలాగా నవ్వుతూ ఉంది. అది చూసి గోపాలానికి అరికాల మంట నెత్తికెక్కింది. ఇంకెప్పుడు శ్రావణికి అక్కలా ఉండాలని చెప్పను అని తనలో తానే గొణుక్కున్నాడు. అల్లంత దూరంలో నిలబడిని వారినే గమనిస్తున్న గోపాలం లోకల్ రావటంతో చరాచరా తన ఎదురుగా ఉన్న భోగిలోకి ఎక్కేశాడు. రవళి ముందు భోగిలో ఎక్కినట్లుంది. రైలు దిగాక ఇల్లు చేరాలంటే సుమారు కిలోమీటర్ పైనే నడవాలి. మధ్యలో రెండు తోటలు దాటాలి. అసలే శీతాకాలం పొద్దు, 6ంటికే చీకటి పడుతోంది. ఆ తోటల మధ్యకి వచ్చేసరికి నిర్మానుష్యంగా ఉంటుంది. అడపాదడపా వచ్చే ఆటోలు తప్ప సైకిళ్ళు లాంటివి మరేమీ కనిపించవు.
అంతకుముందు రైలు దిగాక ఆమె కనపడితే హాయ్ రవళి అని పలకరించి వెంట తీసుకుని వెళ్ళేవాడు గోపాలం. ఇవాళ ఎందుకో అలా చేయాలనిపించట్లేదు. తన దారిని తాను ఆటో మాట్లాడుకుని ఎక్కేశాడు. రవళి గోపాలాన్ని చూడలేదు కనుక తన బ్యాగు వీపుకు తగిలించుకుని గబాగబా నడుస్తోంది. గోపాలం ఎక్కిన ఆటో ఆమెను దాటి రయ్యన వెళ్ళిపోయింది. చీకటి కనుక ఆటోలో ఎవరున్నది ఆమెకు కనిపించే అవకాశమే లేదు. ఆటో తోటల్ని దాటుతోంది. లైటు వెలుగు పడిన ఈత పొదలు, చెట్లు చీకట్లో భూతాలుగా కనిపిస్తున్నాయి. ఇంత చీకట్లో పాపం రవళి ఒక్కతే నడుచుకుంటూ రావాలి కదా అనిపించింది గోపాలానికి. మళ్ళీ అంతలోనే వస్తే రాని, నాకేంటి, అమ్మ అబ్బా కన్నుగప్పి అబ్బాయిలతో తిరిగే అమ్మాయిలకి చీకటైతేనేమి మరేటైతేనేమి, అయినా ఎవరెలా పోతే నాకేంటి, నా కూతురా నా చుట్టమా, నా మనసులోనే గట్టిగా అనుకున్నాడు. ఆటో రెండో తోట దాటుతూ ఉండగా ఓ నలుగురు కుర్రాళ్ళు ఎదురయ్యారు. బాగా తాగి ఉన్నారు కాబోలు. బూతు పాటలు పాడుతూ రోడ్డుకు అడ్డదిడ్డంగా నడుస్తున్నారు. ఆటో డ్రైవర్ హారన్ కొడితే బండ బూతులు తిట్టారు. క్యారే హారన్ కైకు మారా, ఠైరో ఠైరో అంటూ రోడ్డు మీద రాయి తీసి విసరబోతుండగా అతను తెలివిగా వారిని తప్పిస్తూ ఆటోను ముందుకు పరిగెత్తించాడు. ఈ తాగుబోతు నాయాళ్లతో పెద్ద పరేషాని అయిపోయింది సారు, వీళ్లను అడిగేటోడు లేడు అంటూ విసుక్కున్నాడు అతను. కానీ గోపాలం ఆలోచనలు రవళి చుట్టే తిరుగుతున్నాయి. ఈ తాగుబోతు వెదలు పాపం ఆ పిల్లని ఏం చేస్తారోనన్న భయం అతని కళ్ళల్లో దోబూచులాడుతోంది. ఇంతకు ముందు వరకు ఆమెపై ఉన్న కోపం, తిరస్కారం మటుమాయమైపోయింది. వీరి బారిన పడకుండా ఆమెను కాపాడు భగవంతుడా అని మనసు మూగగా ప్రార్థిస్తోంది. పాపం అమాయకురాలు, ఈ నరమృగాల సంగతి తెలియక నడిచి వస్తుంది. ఇప్పుడెలా? అసలే పొద్దుపోయింది. అందున ఆడపిల్ల, అది తన కొలీగ్ కూతురు. ఇలా వేరే ఆలోచన లేకుండా తన దారిన తాను ఆటో ఎక్కేశాడేం? తను అసలు మనిషేనా? ఒక ఆడపిల్ల తండ్రేనా? తనను తానే తిట్టుకున్నాడు. బాబు ఆటో వెనక్కి తిప్పు అని తను అనకముందే ఆటో డ్రైవరు బండిని ఠక్కున ఆపాడు. సార్, లోకల్లోంచి ఇందాక ఎవరో అమ్మాయి గారు దిగారు. కాలేజీ బ్యాగు వేసుకుని ఒంటరిగా నడిచొస్తున్నారు. ఈ చెత్త నా కొడుకులు తాగున్నారు. ఒంటరి ఆడపిల్లని ఏం చేస్తారు? వెనక్కి వెళ్ళి ఆటో ఎక్కించుకొద్దాం సార్. ఎందుకంటే నేను ఓ ఆడపిల్ల తండ్రిని సార్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాననుకుంటే మీరు నాకు కిరాయి కూడా ఇవ్వద్దు సార్ అంటూ తన జవాబు కోసం ఎదురు చూడకుండా సర్రున ఆటో వెనక్కి తిప్పాడు. గోపాలం కళ్ళలో నీళ్లు తిరిగాయి. లోకంలో ఆడపిల్ల తండ్రులందరూ ఒకేలాగా ఆలోచిస్తే ఎంత బాగుంటుందో అనుకున్నాడు. చీకటిని కోసుకుంటూ ఆటో పరుగులు తీస్తోంది.
ఆడపిల్ల తండ్రి చాలా మంచి కథ. నేను ఒక రోజున సిటీ బస్సులో ట్యాంక్ బండు మీదుగా వెళుతుండగా పక్కనే ఈ కథలో చెప్పిన లాగానే టూ వీలర్ మీద మా కొలీగ్ కూతురు ఎవరో అబ్బాయిపై వాలిపోయి బిగ్గరగా నవ్వుతూ తుళ్ళుతూ వెళుతూ నా కంటపడింది. ఆ దృశ్యం చూశాకే నా మనసులో ఈ కథకు బీజం పడింది. మనుషులందరూ మంచివారే, అవసరాన్ని బట్టి ఆ మంచితనం బయటపడుతుంది అని ఈ కథ ద్వారా చెప్పడానికి ప్రయత్నించాను. ఈ కథను అద్భుతంగా చదివి వినిపించిన వారు మంచి రచయిత్రి, తిరువూరుకు చెందిన ఉయ్యూరు అనసూయ గారు. వారికి మీ అందరికీ శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.